ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నూతన సంవత్సరంలో మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి ప్రారంభించిన మహబూబ్ నగర్ విద్యానిధికి శనివారం పలువురు స్వచ్ఛందంగా విరాళాలు అందించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డితో కలిసి 8 మంది దాతలు 3,37,000 రూపాయలు విరాళంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి చెక్కులు అందజేశారు. విరాళం అందజేసిన వారిలో మున్సిపల్ కాంట్రాక్టర్లు, మెప్మాకు చెందిన ఆర్పీలు ఉన్నారు. ఈ సందర్భంగా పత్రికా విలేకరులతో మహబూబ్ నగర్ శాసనసభ్యులు మాట్లాడుతూ, కొత్త సంవత్సరంలో ఒక మంచి ఆలోచనతో పేద విద్యార్థుల చదువు కోసం మహబూబ్ నగర్ విద్యార్థిని ప్రారంభించినట్లు మహబూబ్ నగర్ విద్యానిధి ప్రారంభించినట్లు మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి తెలిపారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి విద్యానిధికి దాతలు అందజేస్తున్నట్లు తెలిపారు. జనవరి నెలలో సుమారు 8,50,000 రూపాయలు దాతలు అందజేశారని ఆయన వెల్లడించారు. విద్యానిధి విద్యకు సంబంధించి పాఠశాలల్లో వసతులు, పేద విద్యార్థులు పోటీల్లో పాల్గొనేందుకు విద్యానిధి ఉపయోగపడుతుందని అన్నారు. విద్యానిధికి సహాయం అందించేందుకు మంచి హృదయంతో దాతలు ముందుకు వస్తున్నారని తెలిపారు. ఈ సంవత్సరం విద్యానిధి ద్వారా 2 కోట్ల రూపాయలు లక్ష్యంగా పెట్టుకున్నట్లు, ఈ లక్ష్యాన్ని అధిగమిస్తామని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఫిబ్రవరి నెలలో సుమారు 40 లక్షల రూపాయల విద్యానిధికి దాతల నుండి సహాయం అందుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అన్ని వర్గాల వారు తమ వంతుగా సహాయం అందిస్తున్నారని తెలిపారు. కార్యక్రమాల్లో శాలువాలు, బొకేలకు ఖర్చు చేయవద్దని తెలిపినట్లు, అదేవిధంగా జన్మదినం, పెళ్లిళ్లు, శుభకార్యాల సందర్భంగా కూడా తమ వంతుగా సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. పాత పాలమూరుకు చెందిన రమేష్ పాప జన్మదినం సందర్భంగా 11,111 రూపాయలు అందజేశారని తెలిపారు. కౌన్సిల్ మీటింగ్లో బొకేలు, శాలువాలు ఖర్చుకు బదులుగా ఆర్పీలు 20,000 రూపాయలు విద్యానిధికి విరాళంగా అందజేశారని అన్నారు. అదేవిధంగా పలువురు పుస్తకాలు అందజేశారని, ఈ విధంగా వచ్చిన 10,000 పుస్తకాలు పాఠశాల విద్యార్థులకు అందజేయడం జరుగుతుందని అన్నారు. ఈ విద్యానిధిలో ఉద్యోగస్తులు అందరూ భాగస్వాములు కావాలని అన్నారు. ఇలాంటి మంచి కార్యక్రమంను ఉద్యమంగా కొనసాగించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. విద్యానిధి ద్వారా విద్యార్థులకు ఉపయోగపడే ఎన్నో మంచి కార్యక్రమాలు చేసేందుకు ఉపయోగపడుతుందని అన్నారు. కోనట్ పాలమూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో కొంతమంది ఆకతాయిలు ల్యాబ్లోకి వచ్చి ధ్వంసం చేసే పరిస్థితి ఉందని తెలపగానే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కాంపౌండ్ వాల్ ఎత్తుకు ఫెన్సింగ్ ఏర్పాటు చేసి సమస్యను 4 రోజుల్లో పరిష్కరించినట్లు తెలిపారు. మహబూబ్ నగర్ విద్యార్థులు షోటోఖాన్ కరాటే పోటీలకు వైజాగ్ వెళ్లేందుకు 25,000 రూపాయల సహాయం అందించినట్లు తెలిపారు. విద్యానిధికి అందజేసిన ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా కలెక్టర్ ఆధ్వర్యంలో అకౌంట్ ఓపెన్ చేసి పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు. ప్రతి నెల విద్యానిధికి అందించిన చెక్కులు, డీడీ నగదు వివరాలు స్టేట్మెంట్ తీస్తూ ఎవరు ఏ తేదీ ఎంత మేర జమ చేస్తున్నారు వివరాలు శాసనసభ్యుల దగ్గర, సిపిఓ దగ్గర రిజిస్టర్లో నమోదు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ కార్యదర్శి సిరాజ్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్
ఎగ్జామ్షన్ ఉంటే ఇంకా బాగుంటుంది.
కార్పొరేట్స్ ఇస్తా అంటున్నాను.
ఇక్కడ నుంచి అక్కడనే చేసినాము. ఓన్లీ నోట్.
కొత్త సంవత్సరంలో మేమందరం కూడా ఆలోచన చేసి పేద విద్యార్థుల చదువు కోసము మహబూబ్ నగర్ విద్యానిధి అని చెప్పి ఒకటి ప్రారంభం చేసుకున్నాం. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి కంట్రిబ్యూషన్స్ ద్వారా ఫండ్స్ రేజ్ చేద్దామని ఒక ఆలోచన. జనవరి మాసంలో దాదాపుగా చాలామంది నుంచి కలిసి 8,50,000 రూపాయలు మహబూబ్ నగర్ విద్యానిధికి దాతలు ఇచ్చిండ్రు. చాలామంది దీన్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. అవసర పరిస్థితుల్లో విద్యకు సంబంధించిన విద్యార్థుల కోసం కావచ్చు, లేదు పాఠశాలలో వసతుల కల్పన కోసం కావచ్చు, లేదా ఏదైనా కాంపిటీషన్స్ కోసం కావచ్చు, వీటన్నిటి కోసం మనకు ఒక నిధి ఉండాలి మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజల కన్నా ఆలోచన. ఈరోజు పట్టణ ప్రజలు కానీ పట్టణంలోని ప్రముఖులు కానీ చాలా ఓపెన్ హార్ట్ తోటి దానికి స్వాగతం పలుకుతూ ఈ విద్యానిధికి కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం లక్ష్యం 2 కోట్ల రూపాయలు. ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని మేము ఓవర్కమ్ చేస్తాం. కలెక్టర్ గారు మిగతా ఉన్నతాధికారులు కూడా ఈ నిధిలో ఉద్యోగస్తులను కూడా భాగస్వాములు చేయడానికి వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు.
సమాజంలోని అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా ఈ నిధికి కంట్రిబ్యూషన్స్ వస్తూ ఉన్నాయి. గతంలో నేను చెప్పిన శాల్వాలు, బొకేలు, దండలు తీసుకురావద్దు, ఆ నిధులతో పుస్తకాలు ఇవ్వండి పేద విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఇస్తామంటే అప్పుడు చాలామంది దాదాపు 10,000 పుస్తకాలను మేము జమ చేయగలిగినాం పోయినసారి. అవన్నీ కూడా స్కూల్స్లలో తిరిగి మా <clears throat> staff కానీ నాయకులు కానీ పేద పిల్లలకి ఇచ్చేశారు. అలాగే ఈరోజు మన మహిళా సంఘం సంబంధించిన సభ్యురాళ్ళు మన కౌన్సిల్ మీటింగ్ అయితే వచ్చి మేము షాల్స్ అవన్నీ తీసుకురాలేదు మీ మాట ప్రకారం, ఆ షాల్కి అయ్యే ఖర్చు అంతా జమ చేసి 20,000 రూపాయలు మహబూబ్ నగర్ విద్యానిధికి ఇస్తున్నామని చెప్పి వారు ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారికి ఆ 20,000 రూపాయల డీడీని కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఉద్యమంలాగా కొనసాగాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి, ఎస్టిమేట్స్ చేయండి. మన పిల్లల స్పోర్ట్స్ కోసం మనం విద్యానిధి నుంచి దానికి ఇద్దాము, ఆలోచన చేద్దామని చెప్తే వాళ్ళందరూ ఆ ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఎన్నో మంచి కార్యక్రమాలు ఖచ్చితంగా ఈ విద్యానిధి ద్వారా జరుగుతాయి. దానివల్ల కొన్ని వేల మంది విద్యార్థులకు ఉపయోగం ఖచ్చితంగా కలుగుతుందని చెప్పి నేను భావిస్తాను.